గోదావరిఖనిలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ను మంగళవారం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నాయకురాళ్లు సందర్శించారు. హాస్పిటల్లో నెలకొన్న పరిస్థితులను పరిశీలించి పేషెంట్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో నెలకొన్న వసతుల కొరతపై నాయకురాళ్లు తీవ్రంగా మండిపడ్డారు. గర్భవతులతో సహా ఒక్కో బెడ్డుకు ఇద్దరు పేషెంట్లను ఉంచి వైద్యం అందిస్తుండడాన్ని తీవ్రంగా ఖండించారు. హాస్పిటల్లో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించేలా సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని యెడల భారీ ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు.
నైట్ వచ్చిందా? డాక్టర్స్ మంచిగా చూస్తున్నారా? ఓకేనా? మీ సౌకర్యం అంతా ఓకే, బాగుందా? కరెక్టే. ఒక పేషెంట్ నో ప్రాబ్లం ఉంది మన దగ్గర, ప్రాబ్లం ప్రాబ్లం ఉంది అంతే, అది చెప్పడమే. రోజు గోదావరిఖనిలోని వంద పడకల ఆసుపత్రిలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఈరోజు మేము విజిటింగ్ చేయడం జరిగింది. అందులో గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి వార్డులకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి సమస్యలు అనేకము అక్కడ ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు చెప్పడం జరిగింది. ఏదైతే ఇబ్బందితోటి అనేక అవస్థలు పడుతూ గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వస్తే వాళ్ళకు బెడ్ల సౌకర్యం లేక బెడ్ల కొరతతోటి ఒక బెడ్కి ఇద్దరిని పేషెంట్స్ను ఉంచాల్సిన అవసరము ఉన్నది. అందుకోసమని అసలే ప్రెగ్నెన్సీ వాళ్ళు, గర్భిణీ స్త్రీలు ఇబ్బందులతోటి అనేక బాధలతోటి వస్తారు. వాళ్ళ బాధను అర్థం చేసుకోకుండా ఒక్క బెడ్ పైన ఇద్దరిని ఉంచే పరిస్థితి, లేదంటే చైర్స్ వేసి కూర్చోబెట్టి వాళ్ళ పరిస్థితిని వాళ్ళ బాధని అర్థం చేసుకోకుండా చైర్స్ వేసి కూర్చోబెట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఈరోజు లోపల జరుగుతూ ఉంది. అందుకోసమని వెంటనే సంబంధిత అధికారులు అవన్నిటినీ కూడా చూసి ఆ వీటి సమస్య పరిష్కారము వెంటనే చెయ్యాలని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని యెడల ఇంకా దీనిపైన అనేక కార్యక్రమాలు రూపొందించి ఏదైతే ఆ వార్డులో ఉన్నటువంటి సమస్యలను ఇంకా వెలికి తీసే ప్రయత్నం చేస్తామని మేము ఐద్వగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్యక్రమంలో ఐద్వా జిల్లా కార్యదర్శి ఏ మహేశ్వరి, జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ సృజన, పద్మ, సౌజన్య, సుంకు కృష్ణకుమారి, మనెమ్మ తదితరులు పాల్గొన్నారు.